ఒక పండగ వాతావరణం లాగా మరి మన అందరికి తెలిసిన విషయమే. మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు 4 గంటలకి 1,00,000 రూపాయల రుణమాఫీ ఎంతమంది వ్యవసాయదారులు ఉన్నాయి, ఎంతమంది పాస్బుక్లు ఉన్నాయి, అందరు కూడా ఈరోజు చేయడం జరిగింది. మరి ఈ వాగ్దానం వరంగల్ మీటింగ్లో మే 6వ తారీఖు 2022 సంవత్సరంలో మరి ప్రకటించడం, రాహుల్ గాంధీ ప్రకటించిన విధంగానే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు మనకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇది అన్ని దేశాల్లో కూడా కనువిప్పుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే 1,00,000 రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేయడం. మరి ఈరోజు వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం 10 ఏళ్లలో మరి ఏ రోజు కూడా చెప్పిన మాట నిలబెట్టుకోలేని ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాగానే మరి ఒకటి ఒకటి మరి 6 గ్యారంటీలను చేయడానికి ఈరోజు సిద్ధమైంది. ప్రజలందరూ కూడా మరి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలుపుతున్నారు. ముఖ్యంగా వ్యవసాయదారులు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు ఈరోజు వాళ్ళ సంతోషంలో తెలుస్తుంది. ఈ కార్యక్రమానికి చేసిన ముఖ్య కార్యకర్తలకి, నాయకులకి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.